Hello, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. సో ఈరోజు మీకోసం ఒక మంచి వీడియో అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను ఈరోజు ఒక పెద్ద పని చేశాను. ఆ పని ఏంటి అంటే మా ఇంట్లో ఉన్న చిన్న ఫిష్ ట్యాంక్ని క్లీన్ చేశానండి. పెద్ద పనే కదా చెప్పండి. గ్లాస్ ఎక్కడ పగిలిపోతుందో, చేపకి ఏమైపోతుందో అని ఫుల్ టెన్షన్ అయినా నేనైతే. కానీ జాగ్రత్తగా మెల్లిమెల్లిగా ట్యాంక్ని అయితే కడిగేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత మొత్తం బోరు వాటర్తోనే కడిగానండి. ఈ సీసాని ఎలాంటి సబ్బు కానీ సర్ఫ్ కానీ వాడలేదు, కేవలం వాటర్ని పదిసార్లు అలా అలా కడిగి పెట్టానండి. ఇంకా తర్వాత బోర్ వాటర్ అయితే పోసాను, రాళ్ళు కూడా క్లీన్ చేసుకొని ఇంకా సీసాలో అయితే వేసానండి. మా ఫిష్ మొత్తం మూడు ఉండే, లాస్ట్కి ఒక్కటి మిగిలింది. ఇది చాలా గ్రేట్ అనుకోవాలా, మాతో ఉండాలని కోరుకుంటుంది కావచ్చు, అందుకనే మా ఇంట్లోనే మాతోనే ఉందండి. సో ఇంకా ఎవరైనా వీడియో చూస్తూ అలాగే ఉండిపోకుండా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే చిన్న కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా అలా అలా చూస్తూ ఉంటే బాగుంది కదండి ఫిష్ని. బ్లాక్ అండ్ వైట్లో చాలా అంటే చాలా బాగుంది మా ఫిష్ అయితే. అసలు మార్నింగ్ సాయంత్రం రెండు టైమ్స్ నేనైతే ఫుడ్ ఇస్తానండి. ఇంకా దీంతో పాటే ఫుడ్ కూడా తీసుకొని వచ్చారు మా హస్బెండ్ అయితే. ఫుడ్ అయితే చాలా చిన్న చిన్నగా ఆవగింజలాగానే ఉంటుంది. ఇంకా దీన్ని అయితే నేను టీవీ పైన సెల్ఫ్లు ఉన్నాయండి, దానిపైన అయితే నేను పెట్టేస్తానండి. ఇంకా హ్యాపీగా టీవీ పాటలు కూడా వింటూ డ్యాన్సులు ఉంటే డ్యాన్స్ చేసుకుంటా మా ఫిష్ అయితే చిన్నగా మంచిగా ఎంజాయ్ చేస్తుందండి. ఇంకా ఫిష్ ట్యాంక్ చూడండి ఎంత క్యూట్గా చిన్నగా ఎంత బాగుందో కదా. సో మొత్తానికైతే క్లీనింగ్ అయిపోయింది. ఇంకా ఫుడ్ అయితే వెయ్యాలన్నమాట. ఎప్పుడెప్పుడు వేస్తుందని వెయిటింగ్ మా ఫి మా ఫిష్. నేనైతే ఒక పది పన్నెండు గింజలు అయితే రోజు వేస్తానండి. మార్నింగ్ ఇంకా సాయంత్రం అయితే వేస్తానండి. చూడండి తినడానికి కొంచెం ఆరం చేస్తుంది. ఎందుకు అని అంటే ఈ మధ్యలో కొంచెం లేట్ అయిపోయింది దీన్ని క్లీన్ చేయడము, అందుకని అలిగింది కావచ్చు. ఇంకా మొత్తానికైతే ఆకలైంది కావచ్చు, వెళ్ళైతే ఒక గింజ అయితే తిన్నది. ఏదైనా అంతే కదండి, మనుషులైనా జంతువులైనా ఏవైనా కానీ ఆకలికి ఆగలేవు, ఆకలి అయితే వెళ్ళి తినక తప్పదు కదా. సో ఇదండి వీడియో, బాగుందా? మా ఫిష్ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. మరి మీ ఇంట్లో కూడా ఫిష్ ట్యాంక్ ఫిష్లు ఉన్నాయా, అది కూడా కామెంట్ చేయండి. సో ఇప్పటి వరకు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks అండి. అలాగే ఎవరైనా కొత్తగా మరీ మరీ అడుగుతున్నారండి, వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా ఫిష్లు తెద్దామని అనుకుంటున్నాను, కాకపోతే టైం సెట్ అవ్వట్లేదు. నాకు చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. ఇంకా మా హస్బెండ్కి చెప్పినా కూడా తను తీసుకురావట్లేదు. త్వరలో తెచ్చి పెడతానండి. ఓకే అండి, ఉంటాను. Bye bye. Please subscribe చేయండి నా ఛానల్ని. ఉంటాను.